నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
అఖిల భారతీయ marriage bureau welfare association founder president Dasari Venkataswamy ఆధ్వర్యంలో వనస్థలిపురం జింకల పార్కులో కార్తీక మాస వనభోజనాల కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగినది. ఈ కార్యక్రమంలో సెక్రటరీ కందారి అనిత, ముత్తు వంశరాజ్, రోసి, శ్రీకాంత్ ముదిరాజ్, ఉమానాయుడు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
నమస్కారం అండి. నా పేరు యాంకర్ ఆ, మమత, వనస్థలిపురము. ఇక్కడ అఖిల భారతీయ మ్యారేజ్ బ్యూరోస్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు దాసరి వెంకటస్వామి గారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మేము జింకల పార్క్ వనస్థలిపురంలో ఉన్నాము. ఇక్కడ కార్తీక వనభోజనాలు కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఇక్కడ సార్ తోటి మాట్లాడదాం సార్ ముందుగా. నమస్తే సార్, ఇక్కడ కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు కదా, ఎవరెవరు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అనేది మా ప్రేక్షకులకు చెప్పండి సార్.
నమస్తే అండి. నా పేరు దాసరి వెంకటస్వామి, I'm retired. నా పేరు దాసరి వెంకటస్వామి, రిటైర్డ్ ఐటీఎస్ ఆఫీసర్. ఇది మాది ఆల్ అఖిల భారతీయ మ్యారేజ్ బ్యూరో సెల్ఫ్ అసోసియేషన్. ఇది రిజిస్టర్డ్ బాడీ. దాదాపు ముప్పై ముప్పై మంది మా సభ్యులు వనభోజనానికి వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బిజినెస్ చాలా బిజీగా ఉంటారు కాబట్టి ఈ వనభోజన కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తే బాగుంటుంది, వాళ్ళకి కొద్దిగా మనసు రిలీఫ్ వస్తుందని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి చేయడం జరిగింది. అలాగే మా క్రెడిట్ సొసైటీ ఉంది, దాన్ని కూడా బాగు చేస్తున్నాం. అది క్రెడిట్ సొసైటీ వల్ల అందరికీ కూడా ఆర్థిక సహకార సహకారం అందుతుంది. అందరూ కూడా చిన్న చిన్న పొదుపులు చేసుకొని ఆ ఆర్థికంగా డెవలప్ అవుతారు ఆశిస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
వనభోజనాల గురించి కాందారి అనిత మేడం మాట్లాడతారు, వినండి.
నమస్కారం. మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ఇది రెండవ ద్వితీయ వార్షికోత్సవము, సారీ, ఇది ద్వి- ద్వితీయ వనభోజనాల ప్రోగ్రామ్. ఇది ఇక్కడ జింకల పార్క్లో ఈసారి చేయాలని డిసైడ్ చేసాము. చాలా మంచి నిర్ణయము, మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇది సార్ ఆధ్వర్యంలో ఈసారి కూడా మేము సక్సెస్ చేయాలని అనుకుంటున్నాము. సక్సెస్ అవుతుంది కూడా. Anyhow, we are all happy. Thank you.
ఇప్పుడు ఎక్స్ కంటెస్ట్ కంటెస్ట్ ఎమ్మెల్యే ఇక్కడ ఉప్పల్లో చేశాడు. ఇప్పుడు ముత్తు వంశీరాజ్ సారు వనభోజనాల గురించి తన మాటల్లో చెప్తాడు, వినండి.
నమస్తే. అఖిల భారతీయ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకి, మహిళా సోదరికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఎన్ఎస్ టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారాలు. ఈరోజు అఖిల భారతీయ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, వెంకటస్వామి గారి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఆ, కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది జింకల పార్కు, వనస్థలిపురం, హయత్ నగర్, హైదరాబాద్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి దాదాపుగా ఒక యాభై మంది ఆ, కా- కమిటీ సభ్యులు హాజరవుతున్నారు. దీని ముఖ్య ఉద్దేశం మీరు అందరూ తెలిసిన విషయమే. కార్తీక వనభోజనాలు అంటే మనకు చాలా ట్రెడిషనల్గా, సాంప్రదాయంగా, సైన్స్ పరంగా, కార్తీక మాసంలో ఎవరైతే మనం భక్తులు, శివభక్తులు ఎవరైతే ఉంటారో చెట్ల కిందకి వచ్చి, పచ్చని చెట్ల కిందకి వచ్చి భోజనాలు చేసి వారి యొక్క దేవుని యొక్క ఇష్టమైన దేవుణ్ణి పూజించుకొని భోజనాలు చేసి చే పూజించడం జరుగుతుంది. దీనివల్ల చాలా ఇప్పుడు ప్రతి సంవత్సరంలో మనం ఏదో టెన్షన్స్లో బాధలో ఉంటాం కాబట్టి ఈ ఈ కార్తీక వనభోజనాలు అనేది కార్తీక మాసం వస్తాయి కాబట్టి దీనికి అందరూ ఆహ్లాదకరంగా ఆరోగ్యంగా ఉండడానికి చాలా ముఖ్యంగా పాత్ర వహిస్తుంది ఈ కార్తీక మాసం. అదేవిధంగా ఇప్పుడు మా మా సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ అఖిల భారతీయ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు దాదాపుగా ప్రతి ఒక్కరూ ఈ marriage bureau పెళ్లి సంబంధాలు కుదిర్చడంలో చాలా బిజీ ఉండి వాళ్ళ సేవా కార్యక్రమాన్ని, వాళ్ళ బాధ్యతని ఒక సాంప్రదాయంగా మన సాంప్రదాయాన్ని, మన సమాజాన్ని, ఒక పెళ్లి అనే వ్యవస్థని బాగా బాగు చేయడం కొరకు ఒక సైనికుల్లాగా బాగా కష్టపడి మన వ్యవస్థని, మన సాంప్రదాయాన్ని, భారతదేశం యొక్క సాంప్రదాయాన్ని మన ప్రపంచాన్ని సాటి చెప్పే విధంగా మన ఏర్పాటు చేయడంలో సైనికులాగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నా. ఇదే విధంగా మరి ప్రతి సంవత్సరం ఈ రెండవ సంవత్సరం కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం, ఇదే సం ఇదే విధంగా ప్రతి సంవత్సరం మేము ఇంకా గ్రాండ్గా ఏర్పాటు చేసుకోవడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తాము. అది వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో కానీ మరియు అనిత గారు ప్రజ ప్రధాన కార్యదర్శి అనిత గారి ఆధ్వర్యంలో కానీ మీ అందరూ ఏర్పాటు చేస్తున్నాము. కనుక ఇక్కడికి వచ్చినట్టు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
Krishnamurthy, Hyderabad, L B Nagar.
నమస్తే, నా పేరు రాజశేఖర్ అండి, వనస్థలిపురం జింకల పార్క్.
రైట్.
నమస్తే, నేను శ్రీకాంత్ ముదిరాజ్ మాట్లాడుతున్నాను. ఈరోజు జింకల పార్క్ వనస్థలిపురంలో అఖిల భారతీయ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వనభోజనాల కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. రెండవసారి ప్రెసిడెంట్ వెంకటస్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రోజీ, ఢిల్లీ మ్యాట్రిమోనీ నుంచి నేను నాచారం నుంచి వచ్చాను. వనభోజనాల కోసం అని పాల్గొనడానికి వచ్చాను.
హారిక పట్టుకోకండి. ముంబై చేసిన దాసరి వెంకట నారాయణ స్వామి గారికి, జనరల్ సెక్రటరీ అయిన అనిత గారికి, ముత్తు సార్కి, శ్రీకాంత్ సార్కి, రోసి అక్కకి thank you very much నాకు ఇన్వైట్ చేసినందుకు. ఈరోజు వనభోజనాల కార్యక్రమంలో ఇక్కడ పాల్గొంటున్నాను. Thank you.
నా పేరు బాబా, కళ్యాణ కాంతి మ్యాట్రిమనీ, హయత్ నగర్ నుంచి వచ్చాను. వనభోజనాలు.
సార్, మనీ marriage bureau, నా పేరు సీతయ్య, హైదరాబాద్ నుంచి వచ్చాను.
నా పేరు పెండ్యాల శ్రీనివాస్, ఇక్కడ మీర్పేట నుంచి వచ్చానండి వనభోజనాల కోసం. నాది చందన marriage bureau. మన వెంకటస్వామి గారు నాకు ఆహ్వానించారు భోజన వనభోజనాలకు. వనభోజనాల గురించి నేను ప్రత్యేకంగా వచ్చాను sir.
Srinivas Reddy, Kothapeta, M S Reddy marriage bureau.
నా పేరు ఉమానాయుడు, కొత్తపేట నుంచి వచ్చాను.
నమస్తే అండి, నా పేరు మమత, శ్రీ మ్యాట్రిమోనీ, సికింద్రాబాద్ నుంచి వచ్చాను.
ఉన్నారండి, సికింద్రాబాద్ నుంచి వచ్చాను. విశ్వాస్ మ్యాట్రిమోనీ నుంచి వచ్చాను.
నా పేరు పూజ, నేను వనస్థలిపురం నుంచి వచ్చాను. మల్లికార్జున marriage bureau.
Sri Mudiraj,
Malkajgiri, Shri Vinayaka marriage bureau.
చెప్పాలా? నా పేరు P Vyjayanthi Kumari, Sita marriage bureau, Balapur చౌరస్తా.
మంచిర్యాల మ్యారేజ్ లోని. నా పేరు మంజుల, చందానగర్ నుంచి వచ్చాను.
ఊరు?
చందానగర్.
ఇప్పుడు ముందుగా అలా చెప్పాలా సార్? భారత భారతీయ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు దాసరి వెంకట స్వామికి ఇప్పుడు శాల్వా.
ఇటు చూడు శ్రీనివాస్ సార్, ఇటు చూడండి.
ఇక్కడ చూడండి.
అఖిల మాట్లాడారు. అఖిల మ్యారేజ్ బ- ఆగండి సార్. అనిత మేడం కి హారిక మేడం సన్మానం చేస్తున్నారు.
చప్పట్లు.
కంటెంట్ ముత్తురాజు గారికి సన్మానం జరుగుతుంది చూడండి.
ఉమ్. చప్పట్లు కొట్టరి.
కి శ్రీనివాస్ సార్ సన్మానం.
ఉమ్, ఉమ్, చప్పట్లు కొట్టరి.
పట్టుకోండి, ఇక్కడ చూడండి అన్న.
ఆ.
నమస్తే అందరికీ. ఎన్ఎస్ టీవీ యాంకర్ని మా- సార్ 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 గారికి ఇప్పుడు దాసరి వెంకట స్వామి సార్ సన్మా సన్మానం.
ఇది వాడుకోవచ్చు టవల్స్.
వాడుకోవడానికనే తీసుకున్నాం.
కట్టుకోవచ్చు. కమాన్.
వీడియోనా?
మళ్ళీ ఒకసారి వెంకటస్వామి గారు.
అధ్యక్షుడు గారు వెంకటస్వామి గారి నాయకత్వం, గట్టిగా వెంకటస్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.